ఎవరైనా ధ్యాన స్థితిలో ఉన్నప్పుడు గంభీరంగా ఉంటూ బాహ్య ప్రపంచపు విషయాలోచనలను చేస్తే వారి యొక్క ధ్యాన వ్యవధి పెరగడం తప్ప ఆత్మకు దగ్గరగా ఎన్నటికీ చేరలేరు. కాబట్టి ప్రతి ఒక్కరూ ధ్యాన సమయమున గుర్తుంచుకొని వారిలో ఏర్పడే బాహ్య ఆలోచనలను విడిచిపెట్టాలి. అంటే ఇతరుల యొక్క తప్పుడు జీవన విధానము గురించి ఆలోచించి చింతన చేస్తూ ఆందోళన చెందించే విషయములను మీ యొక్క సున్నితమైన మనస్సులోనికి అనుమతించకుండా వారి పట్ల జాలిపడక వారి స్వయంకృతాపరాధం వలననే వారు తప్పుదారి పట్టారని తెలుసుకుంటూ పై ఆలోచనలన్నింటినీ తుడిచివేస్తూ మరియు భవిష్యత్తులో కూడా తిరిగి పై ఆలోచనలు చేయకూడదు అని నిర్ణయించుకుని వారి పట్ల మరియు అందరి పట్ల మీ యొక్క కర్తవ్యాన్ని చేస్తూ సమభావంతో ఎవ్వరికీ చెడు చేయక, ఒకవేళ ఎవరికైనా మీరు మంచిని చేసినట్లయితే దానిని కూడా గుర్తుపెట్టుకోక అసలు ఆలోచించక మిమ్మల్ని మీరు శూన్యస్థితికి చేరుకునేటట్లు ప్రయత్నించాలి. ఎందుకంటే అవగాహన రాహిత్య స్థితి నుంచి వచ్చిన ఆలోచనలు మీ సాత్విక శక్తులను తగ్గిస్తాయి. ఆలోచనారహిత స్థితిలో మీ యొక్క మానసిక పరిస్థితిని బ్రహ్మముతో అనుసంధానించండి. ఆ సమయమున ముందుగా మీరు శాంతి ఆనందమును పొంది శూన్యస్థితి ఏర్పడుతుంది. అటు పిమ్మట మీరు అనాహత చక్రం వరకు వెళితే మీకు శ్రావ్యమైన గంటల చప్పుడు లేదా ఓంకారనాదం వినబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ మనసును అంతర్ముఖం చేస్తూ ఎంత ఎక్కువ కాలం గడిపితే అంత ఎక్కువ సమయము భగవంతుడి నుంచి ఉద్భవించిన ఆనందాన్ని మీరు పొందగలరు. పై స్థితి కూడా గురువు అనుగ్రహం వలననే కలుగుతుందని గుర్తించండి. దీనినే ఆనంద స్థితి అంటారు.